గాయస్, రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలి? చాలా ఆడియన్స్ క్వశ్చన్ ఇదే ఉంటుంది అనమాట. రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలి, ఓ my God, ఇలా చాలా ఆడియన్స్ థింక్ చేస్తారు. వ్యూస్ రావాలి, వ్యూస్ రావాలి, రాత్రికి రాత్రి వన్ ల్యాక్ టూ ల్యాక్ ఇట్లా వ్యూస్ పెరిగిపోవాలి, ఇలా థింక్ చేస్తారు. సో దాన్ని మనం రాత్రికి రాత్రి వ్యూస్ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? చాలా ఆడియన్స్ క్వశ్చన్ ఉందన్నమాట. సో నాకు కూడా క్వశ్చన్ ఉంది, ఆబ్వియస్లీ నాకు కూడా క్వశ్చన్ ఉందన్నమాట. సో రాత్రికి రాత్రికి వ్యూస్ రావాలంటే ఏం చేయాలి? సో దానికి ట్రిక్ చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్ చెప్తాను. నాకు రాలేదు రాత్రికి రాత్రి వ్యూస్, సో దాన్ని ఉపయోగిస్తే సో వ్యూస్ వస్తాయని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కంప్లీట్లీ వీడియో ఎండ్ వరకు ఉండి స్కిప్ అయితే చేయకండి. ఏంటంటే రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలి కదా, సో నేను ఇప్పుడు స్క్రీన్ కాల్ చూపిస్తాను, చూసేయండి. ఏ రాత్రికి రాత్రి వ్యూస్ ఎలా పెరగాలి మొత్తం చూపిస్తా, చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేసుకోండి అనమాట. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో శ్రీనివాస్ టెక్ అఫీషియల్ ఛానల్లో అండ్ మెంబర్షిప్ జాయిన్ కాండి, డైమండ్ మెంబర్షిప్లో జాయిన్ కాండి. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది. జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. సో దాని నుంచి ఫ్యూచర్స్ ఏముంటాయంటే, సో నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ మీకు వస్తారు. సో నా టీం ఎవరైతే ఉంటారో సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేనైతే అంటున్నాను అనమాట. ఎవరైతే జాయిన్ అవుతారో మెంబర్షిప్లో ఎవరైతే జాయిన్ అవుతారో నా టీం అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ దాంతో పాటు మీకు ప్రమోషన్ చేస్తాను అనమాట. ఆ ఛానల్లో ప్రమోషన్ చేస్తున్నా అండ్ మీ ఛానల్ గ్రో అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. సో ఇక్కడ స్క్రీన్ కాల్ చూపిస్తా, చూసేయండి. గాయస్, మనం ఏం చేద్దామంటే రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలి? సో ఇక్కడ మనకు సో మనకు వైట్ లిస్ట్లో వెళ్ళిపోతా చూడండి. సో వైట్ లిస్ట్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మనకి ఏమంటుంది అంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మీకు ట్రెండింగ్ టైటిల్ చూపిస్తాను. ఆ టైటిల్ పైన మీరు వీడియో చేసిండ్రు అనుకోండి, కంప్లీట్లీ హండ్రెడ్ పర్సెంట్ మీకు రాత్రికి రాత్రి వ్యూస్ పెరుగుతాయని నేనైతే చెప్తాను అనమాట. సో ఎక్కడ ఉంటుంది ఏముంటుంది అనేది మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్. ఇక్కడ చిన్న వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ మనకు ఈ శ్రీనివాస్ టెక్ అఫీషియల్ అన్న కదా, సో ఇందులో జాయిన్ కావాలి, మెంబర్షిప్ తీసుకోవాలి అన్న కదా, సో ఇదే ఛానల్ అండి. So eleven thousand two hundred and three subscribers అయితే ఉన్నారు ఆబ్వియస్లీ. అండ్ టోటల్ సబ్స్క్రైబర్స్ అయితే చూసుకుంటే గాయస్ ఇక్కడ ఓవరాల్ మనకు డాష్ బోర్డ్ అయితే ఇలా ఉంది చూడండి. సో బాణం గుర్తులు అయితే పైన చూస్తున్నా చూడండి. ఓవరాల్ డాష్ బోర్డ్ అయితే సూపర్ సూపర్ ఉంది. సో మొత్తానికి అండ్ యూట్యూబ్ వాడు అయితే కొద్దిగా నోటిఫికేషన్ అనేది కొద్దిగా ఎక్కువ పుష్ చేస్తలేడు అనమాట. అంటే ఎక్కువ పంపుతలేడు కాబట్టి కొద్దిగా వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి. అండ్ బాణం గుర్తులు అయితే చాలా మంచిగా చూపిస్తున్నాయి చూడండి. సో ఓవరాల్ మంచిగా చూపిస్తున్నాయి. వన్ టూ త్రీ చూసుకుంటే గాయస్ ఇక్కడ త్రీ ట్వంటీ త్రీ వ్యూస్ ఉన్నాయి. Nine point nine percent impression click through rate ఉంది. అండ్ అవరేజ్ వ్యూస్ డ్యూరేషన్ చూసుకుంటే two minute thirty eight seconds ఉంది. చాలా మంచిగా ఉంది, ఓవరాల్ మంచిగా ఉంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ మనం ఏం చేద్దాం, మీకు ఏం చెప్తున్నా, రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలి. ఎలా పెరగాలి? సో మనకు టైటిల్స్ ఎక్కడ దొరుకుతాయంటే గాయస్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ అనలిటిక్స్ లో వెళ్ళిపోతాను. అనలిటిక్స్ లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ మనకి ఏముంది చూడండి, ఓవర్ వ్యూ ఉంది, కంటెంట్ ఉంది, ఆడియన్స్ ఉంది, రెవెన్యూ ఉంది. చూసుకుంటే గాయస్ ఇక్కడ మొత్తం ఇలా ఉన్నాయి అనమాట. ఓవరాల్ ఓవరాల్ మనకి ఇట్లా కనిపిస్తున్నాయి కదా. మనం ఏం చేద్దామంటే కంటెంట్లో వెళ్ళిపోదాం. సారీ, కంటెంట్ కాదు కదా, ఇక్కడ ట్రెండ్ ఉంటుంది, ట్రెండ్స్ ఉంటాయి, సారీ ట్రెండ్స్ అనమాట. ఈ ట్రెండ్స్లో వెళ్ళిపోండి. ట్రెండ్స్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ ఇట్లా ట్రెండ్స్లో వచ్చిన తర్వాత గాయస్ ఇక్కడ టాప్ సర్చెస్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ యూట్యూబ్ మానిటేషన్ ఇలా చెప్పాను, ఆబ్వియస్లీ అందరు ఇలా చెప్తారు. ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ రీసెంట్ వీడియోస్ ఉంది కదా, దీన్ని మీరు బాణం గుర్తు క్లిక్ చేయండి. ఇలా ఈ బాణం గుర్తు క్లిక్ చేయండి. ఈ బాణం గుర్తు క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ ఎవరెవరి వీడియోస్ అయితే రికమెండ్ చేస్తున్నాయో అలాంటి వీడియోస్ మీరు కూడా ఆబ్వియస్లీ తీయండి, ఎగ్జాక్ట్లీ తీయండి. రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలంటే ఇదేనండి, కంప్లీట్లీ రాత్రికి రాత్రి. చూడండి గాయస్ ఇక్కడ ఓ my God, చూడండి three point six million views thirteen డేస్లో three point six million views. మజాక్ కాదు guys, three point six million views చూసుకోండి. ఇంకా పై స్క్రోల్ చేస్తా చూడండి గైస్, ఇక్కడ twenty K views, nineteen K views, two naught one K views అంటే టూ ల్యాక్ వ్యూస్ అనమాట ఆబ్వియస్లీ అంత అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే గైస్ ఇక్కడ థర్టీన్ కే వ్యూస్ అండ్ ఇక్కడ సిక్స్టీన్ కే వ్యూస్ ఇలా అయితే వ్యూస్ వస్తున్నాయి. ఇందులో నుంచి ఏదో ఒక వీడియో సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళ వీడియో టెన్ టైమ్స్ వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత ఆబ్వియస్లీ ఒక రఫ్గా స్క్రిప్ట్ రైట్ చేసుకోండి. రైట్ చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ అయితే ఆడియన్స్కు ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదా సో వాళ్ళు ఏమన్నా కామెడీ గురించి తీస్తూ ఉంటే అలా కామెడీ గురించి అయితే వీడియో చేయండి. సో ఎలా చేస్తే అలా చేయండి హండ్రెడ్ పర్సెంట్. సో ఎగ్జాక్ట్లీ ఎంత ఉండాలంటే video length ten minutes below ఉండాలి. టెన్ మినిట్స్ బిలో ఉన్న తర్వాత అప్పుడు ఆడియన్స్కు సో కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మూవీ ఉంటుందో అంత టైం కేటాయించారు కాబట్టి సో అంత ఆ మూవీకి చూస్తారు. సో మనకు టెన్ మినిట్స్ వీడియో చూడడానికి అంత కేటాయించారు కాబట్టి టెన్ మినిట్స్ బిలో ఉండాలి లెంత్. సో అంత ఉన్న తర్వాత ఆడియన్స్కు కొద్దిగా కామెడీ లాగా, కామెడీ అయితే కామెడీ, టెక్ అయితే టెక్, ఏదైనా కానీ మీరు సో దానికి పర్టికులర్గా మీరు వీడియో చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీకు. అండ్ రాత్రికి రాత్రి ఈజీగా వ్యూస్ పెరుగుతాయని నేను చెప్తున్నా అనమాట. సో ఇలా మీరు ఎవరైతే వీడియో ఉంటుందో ఆబ్వియస్లీ వీళ్ళు ఎవరిదైనా సెలెక్ట్ చేసుకోండి. ఇది one minute thirty nine seconds ఉంది అనమాట, లెంత్ తక్కువ ఉంది. అండ్ ఇక్కడ sixteen point twenty eight seconds ఉంది, ఈ సెవెన్ మినిట్ ఉంది అనమాట. ఓవరాల్ మనకి ఇది చూడండి త్రీ మినిట్ ఫైవ్ సెకండ్స్ ఉంది అనమాట. సో ఇట్లయితే ఉంది అనమాట. సో మీరు లెంత్ తక్కువ చేసుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి అనమాట. ఆడియన్స్ ఏం చేస్తారంటే కొద్దిగా స్కిప్ చేస్తారు. ఇంట్రోలో కొద్దిగా మంచిగా ఉంటే కొద్దిగా వెయిట్ చేస్తారు, కొద్దిగా చూస్తారు అనమాట. ఇంట్రోలో బాగాలేకపోతే డైరెక్ట్ స్కిప్ చేస్తారనమాట. అట్లా మీరు మంచిగా వీడియో ఎడిటింగ్ చేసుకోవడం నేర్చుకోండి. సో వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీడియో విఎన్ యాప్లో మంచి ట్యూటోరియల్ అయితే చేశాను కంప్లీట్లీ. ఆ వీడియో చూడకుండా చూసేయండి, లేదా లాస్ట్లో ఇక్కడ లింక్ ఇస్తాను, ఇక్కడ ఇక్కడ లింక్ ఇస్తాను, చూసేయండి. ఆ వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి ఫుల్ ట్యూటోరియల్ అయితే చేశాను, ఆ వీడియో అయితే చూసేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అంటే ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి మొత్తం మీకు నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇదైతే మీరు ఇలా అయితే రాత్రికి రాత్రి వ్యూస్ పెరగాలంటే ఇలాంటి వీడియోస్ అయితే మీరు కంప్లీట్లీ తీయండి హండ్రెడ్ పర్సెంట్. ఒక వన్ మంత్లో ఒక టూ వీడియోస్ అప్లోడ్ చేయండి యూట్యూబ్లో. టూ వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయమంటున్నా అంటే ఈ వీడియోస్ మీరు అనలైజ్ చేయాలంటే కంప్లీట్లీ ఒక టూ డేస్ అయితే పడుతుంది. దాన్ని ఎలా చేయాలి ఎలా చేయాలి పక్కా ప్లాన్లో మనం వీడియో తీయాలి కాబట్టి సో దాని నుంచి అంటే సేమ్ యాస్టీస్ కాకుండా కొద్దిగా వేరే చేస్తాం అనమాట. కొద్దిగా వేరే చేస్తే కూడా మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే సో దానిలాగా పర్టికులర్గా దానిలాగా మనం తీయకుండా డిఫరెంట్ కొద్దిగా తీస్తే మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. సో అలా అయితే తీయండి, పర్టికులర్గా అలా అయితే తీయండి, కంప్లీట్లీ మీకు అయితే వ్యూస్ అయితే వస్తాయని నేను చెప్తున్నాను అనమాట. Thank you so much అండి ఇంతవరకు వీడియో ఇచ్చినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పుడు టేక్ కేర్, బాయ్ బాయ్.